ఈ నెలలో పుడితే పుట్టుకతోనే కోటీశ్వరులయ్యే యోగం. మరి వీరిలో మీరు ఉన్నారా? మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గ్రహాలే కాకుండా పుట్టిన సమయం, రోజు, నక్షత్రం, నెల కూడా మానవ జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపుతాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి పుట్టిన నెల వారి భవిష్యత్తును నిర్ణయిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడింది. ఆ విధంగా కొన్ని నెలల్లో పుట్టినవారు కోటీశ్వరులయ్యే అదృష్టంతో జన్మిస్తారని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఆ నెలలు ఏవో ఇక్కడ తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు సహజంగానే స్థిరత్వం, విలాసాలపై ఎక్కువ ఆసక్తి కలిగి ఉంటారు. కష్టపడి పనిచేసి సంపదను పెంచుకుంటారు. వీరికి విలాసవంతమైన జీవితంపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. తమ కలల జీవితాన్ని చేరుకోవడానికి వీరు కష్టపడి పనిచేయడానికి ఎప్పుడూ వెనుకాడరు. అలాగే మే నెలలో పుట్టినవారు ధనవంతులు, అదృష్టవంతులు, క్రమశిక్షణకు వీరు మారుపేరు. జీవితంలో పెద్ద విషయాల్ని ఆశించి పట్టుదలతో దానికోసం పనిచేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు ఆధిపత్యం చెలాయించే అధికారిక పదవుల్లో ఉంటారు. ఎల్లప్పుడూ తమను తాము ధనవంతులుగా ఉంచుకోవాలనే ఏకాగ్రతతో ఉంటారని చెప్తారు. ఇంకా జూలై నెలలో పుట్టిన వారు డబ్బును నిర్వహించే సామర్థ్యం కలిగి ఉంటారని చెప్తారు. తమ ఖర్చులు, పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. ప్రణాళిక ప్రకారం తమ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకుంటారు. ఇక చివరగా నవంబర్ నెలలో పుట్టిన వారు.